హాయ్ ఫ్రెండ్స్, అదే నేను చెప్పాను కదా మా ఊర్లో ఒక జాతర అయితే జరుగుతుందని చెప్పేసి బోనాలు. గుడిని అయితే గుడి సైడ్ అటు సైడ్ ఇటు సైడ్ అమ్మవారి బొమ్మలు అయితే ఇలా వేశారనమాట. చాలా బాగా వేశారు. అంతా పెయింట్ వర్క్ అనమాట. చాలా అద్భుతంగా వేశాడనమాట అన్న అయితే. బాగున్నాయి. ఇటు సైడ్ కూడా వేశాడు. ఇది ఇంకా వేయాలి కలర్స్ అయితే. ఇంకా బోనాల్లోపు గుడి మొత్తం బాగా రెడీ అవుతుందన్నమాట. తర్వాత వచ్చేసి ఇట్లా మొత్తం గుడి అయితే అంతా బయట నుంచి చూస్తే మొత్తం ఇట్లుందనమాట. ఈడే జాతర జరిగేది బోనాలు. అట్లా ఈరోజు సండే కదా, పిల్లలు ఎక్కడ చూసినా ఉన్నారనమాట, బాగా ఆడుకుంటున్నారు సండే కాబట్టి. విలేజ్ అంటే ఇట్లే ఉంటుంది. ఇంకా పిల్లలంతా ఒక చోటు ఉండి <laughs> గోళీలంట అవి ఇవి ఆడుకుంటూ ఉంటారనమాట. వాళ్ళకి హాలిడే దొరికితే అయిపోయాయి. ఇంకా ఇట్లా ఇక్కడ వచ్చేసి ఈడ బాగుంది కదా, కొంచెం ప్లేస్ పెద్దగా ఉంది కాబట్టి ఇక్కడికే వచ్చి పిల్లలందరూ ఆడుకుంటారు. ఇప్పుడైతే అన్న అయితే అమ్మవారికి అమ్మవారి బొమ్మకైతే రంగులు వేస్తున్నాడు అనమాట. చాలా బాగా వేస్తున్నాడు అన్న అయితే. ఇంకొక వారం రోజులు ఉందన్నమాట. ఎవరైతే బాణం కూడా అమ్మవారికి బాణం అయితే పడుతున్నారు. పొద్దుటి నుంచి మొత్తం వంటలు అన్నీ అయిపోయినాయి, తిన్నాను, ప్రశాంతంగా ఉన్నాం మేమైతే. ఇప్పుడు ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా ఈరోజు సండే కాబట్టి ప్రతి ఒక్కరు ఏదో ఒకటి హాట్ చేసుకొని తింటారు. అందరూ హ్యాపీగా ఉండండి, ఈరోజు సండేని ఎంజాయ్ చేయండి. ఇలా ఇంకా వీడియోలు ముందు ముందు ఇంకా కొన్ని వస్తూనే ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.